హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రాష్ట్రమంతా ఒక్కసారిగా షాక్, కేంద్రం సంచలన ఆదేశాలు అంటూ మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వచ్చిన ఫ్రెండ్స్, అప్పుడే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ప్రకారంగా corona sub variant J N one కలవరం సృష్టిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా కేరళలో నలుగురు, ఉత్తరప్రదేశ్లో ఒకరు మరణించారు. అయితే ఈ నేపథ్యంలో కర్ణాటక రాష్ట్రం అప్రమత్తమైంది. అరవై ఏళ్లు పైబడిన వృద్ధులు, గుండె సమస్యతో బాధపడుతూ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు తప్పనిసరిగా మాస్క్ ధరించాలని ఆ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దినేష్ గుండూరావు పేర్కొన్నారు. ఇకపోతే కరోనా కేసులు పెరుగుతున్న నేపథ్యంలో నిన్న ఆరోగ్య శాఖ సమావేశమై పలు అంశాలపై చర్చించిందని మంత్రి తెలిపారు. త్వరలోనే కరోనా నివారణకు సంబంధించిన విధి విధానాలు వెల్లడిస్తామని చెప్పారు. కోవిడ్ను ఎదుర్కొనేందుకు ప్రభుత్వ ఆసుపత్రులు సిద్ధంగా ఉండాలని ఆదేశించామన్నారు. అయితే కేరళ సరిహద్దుల్లో ఉన్న మంగుళూరు, చామరాజనగర్, కొడగు జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ ప్రాంతాల్లో కరోనా టెస్టుల సంఖ్య పెంచుతున్నామన్నారు. శ్వాస సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వారు ముందు జాగ్రత్తగా వైద్య పరీక్షలు చేయించుకోవాలని కోరారు. చూశారు మొత్తం మీదుగా కరోనా కేసులు పెరుగుతున్న నేపథ్యంలో రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం అయితే ఒక హెచ్చరిక అయితే జారీ చేసింది. ప్రతి ఒక్కరు అయితే అలర్ట్గా అయితే ఉండాలి. ముఖ్యంగా అరవై ఏళ్ళు దాటిన ఎవరైతే వృద్ధులు ఉంటారో వారైతే ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా మాస్క్ అయితే ధరించాలి ముఖ్యంగా అని కేంద్ర ప్రభుత్వం అయితే ఒక హెచ్చరిక అయితే జారీ చేసింది ఫ్రెండ్స్.